ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
నేను శ్రీ పర్యాద నర్సింహులు, ముద్దెంగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని,
నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమ సార్వభౌమత్వాన్ని మరియు
భారతదేశ సార్వభౌమత్వము మరియు ఏకత్వాన్ని ఏక కాపాడుతానని,
కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం పద్దెనిమిది మరియు
రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి పత్రం ప్రకారం ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా ని నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రమాణం చేస్తున్నాను.
ముద్దెంగూడెం గ్రామ పంచాయతీ రెండు విలేజ్లు, ఎర్రగూడెం, ముద్దెంగూడెం గ్రామ పంచాయతీ రెండు విలేజ్ రెండు గ్రామాల నుండి ఎన్నికైనటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్, అలాగే ఉప సర్పంచ్ గారు, అలాగే వార్డు మెంబర్సు, సెక్రటరీ గారు, అందరి సమక్షం లోపల అందరి సహకారం సహకారంతో, మన గ్రామ పెద్దల సహకారంతో, అధికారుల సహకారంతో ముద్దెంగూడెం గ్రామాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పి మేమందరం కూడా కష్టపడి రాత్రి మొగళ్ళు మన గ్రామాన్ని ముద్దెంగూడెం గ్రామ పంచాయతీ రెండు గ్రామాలను ముందరికి తీసుకొచ్చి మంచి అభివృద్ధి పథకంలో తీసుకొస్తామని చెప్పి అందరం కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరం కూడా మేమందరం మాట ఇస్తున్నాము. తప్పకుండా సంవత్సరం లోపు మన విలేజ్ గ్రామం లోపల ఏ ఏ సమస్యలు ఉన్నా ఏవి లేవనకుండా నూటికి తొంభై శాతం పనులు చేస్తామని చెప్పి మేమందరం కూడా మాట ఇస్తున్నాం.